హాయ్ అండి, welcome to my channel, it's me Lasya vlogs. ఇది దివాళీ రోజు తీసిన వీడియో అండి. ఇది నా ఛానల్లో ఫస్ట్ వీడియో. యాక్చువల్గా వీడియో తీద్దామని కూడా అనుకోలేదు, చిన్నగా షార్ట్స్ లాగా వీడియో క్లిప్స్ యాడ్ తీసుకున్నాను. వాటిని ఒక వీడియో లాగా చేసి మీ ముందు పెడుతున్నాను అనమాట. అసలు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు నేను వ్లాగ్స్ అయితే చేయలేదు, వీడియో పెట్టలేదు. ఇదే నా ఫస్ట్ వీడియో. అది కూడా దివాళీతో స్టార్ట్ అయిందనమాట. ఆ రోజు మార్నింగే నేను లేచి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ తులసి పూజతో నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. నేను ఎలా చేసుకున్నాను ఏంటి దివాళీ పండగ అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఆ రోజు కొంచెం కొద్దిగా లేటుగా అయ్యిందండి. ఎప్పుడైనా మార్నింగ్ అయిపోయేది, కానీ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు. మాకు నోములు అలా లేవు అనమాట. కేదారేశ్వర నోములు చేసుకుంటారు కదా దివాళీకి, మా అత్తవారికి అవన్నీ లేవు. అందుకే మా అమ్మ వాళ్ళకు ఉన్నాయి కానీ మా అత్తమ్మ వాళ్ళకి లేవు. వాళ్ళు కూడా దివాళీ రోజు కాకుండా ఇంకో రోజు నోముకుంటున్నారనమాట. అందుకే ఈసారి దివాళీ మా ఇంట్లోనే మేము ఉండే దగ్గరే చేసుకున్నాం, చిన్న పూజలా చేసుకున్నాం అన్నమాట. ఇది నాకు స్పెషల్ దివాళీ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఎప్పుడు దివాళీకి మేము ఉండే ఇంటి దగ్గర ఎప్పుడూ పూజ చేసుకోవడానికి వీలు ఉండదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి నోములు ఉంటాయి కాబట్టి అక్కడికే వెళ్ళిపోతాము. కానీ ఈసారి వాళ్ళు లేటుగా చేసుకోవడం వల్ల నేను మా ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే వీలు పడిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎంత మనం డైలీ పూజ చేసుకున్న పండగ రోజు మన ఇంట్లో మనం పూజ చేసుకుని ఉండే తృప్తే వేరు కదా. అందుకే నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది. అందులో మా వారు పిల్లలు అందరూ ఇంట్లో ఉన్నారనమాట. అందుకే పూజ చేసుకొని ప్రశాంతంగా టిఫిన్ చేశాను. మార్నింగే టిఫిన్ చేసేసాను, ఎందుకంటే పిల్లలు అంతసేపు పూజ అయిపోయే వరకు ఆగరు కదా. అందుకే మార్నింగ్ టిఫిన్ చేసి నా పూజ అయిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసి ఆ రోజు అంతా కాస్త రెస్ట్ తీసుకున్నాను అనమాట ఆఫ్టర్నూన్. ఇక ఈవినింగ్ మళ్ళీ లక్ష్మీ పూజ చేసుకుందాం అనేసి అయితే రెడీ అయ్యాము అందరము. ఆఫ్టర్నూన్ కాస్త రెస్ట్, ఎందుకంటే ఆ రోజు కొంచెం పని ఎక్కువ కావడం వల్ల దివాళీ క్లీనింగ్ అంతా కొంచెం టైర్డ్ అయిపోవడం వల్ల కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. అందుకు ఆ రోజు ఆఫ్టర్నూన్ కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇక ఈవినింగ్ దీపాలతో మళ్ళీ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. గుమ్మం దగ్గర 2 దీపాలు పెట్టాను. ఎక్కువ దీపాలు పెడదామని అనుకున్నాను, అరేంజ్ చేసుకున్నాను. కానీ ఆ టైంలో ఫుల్ వర్షంగా ఉన్నదన్నమాట, ఫుల్ గాలి వస్తుంది. అందుకే దీపాలు ఉంటాయి మళ్ళీ నిండుకున్నట్టయితే మంచిగా అనిపించదు కదా అనేసి రెండే దీపాలు పెట్టాను. రెండే దీపాలు పెట్టి తులసమ్మ దగ్గర ఇంట్లో పూజ ఇట్లా అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక ఇంట్లో ఉండి ఏం చేస్తాం ఖాళీగా, పూజ అయిపోయింది, డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను. ఇక ఇంట్లో ఉండి పండుగ రోజు ఇంట్లో ఉండడం ఎందుకని టెంపుల్కి అయితే వచ్చాము. ఇది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, వేయి స్తంభాల గుడి చాలా బాగుంటుందండి. అసలు మేము భయపడ్డాము అసలు టెంపుల్కి వచ్చినప్పుడు, అమ్మో రష్ ఉంటారో ఏమో అని. కానీ అంత ఎక్కువ జనాలు అయితే లేరండి. నేను వస్తాం, ప్రతిసారి వస్తాం, కార్తీక పౌర్ణమి కానీ అట్లా శివరాత్రి కానీ వస్తాం, కానీ అప్పుడు చాలా రష్ ఉంటుంది. అసలు లైన్లలో స్పెషల్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నాం, కానీ అదేం లేదండి. ఉన్నారు, జనాలు ఉన్నారు, కానీ వచ్చేవాళ్ళు వస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. పెద్దగా రష్ లేదనమాట. క్యూ లైన్ అంటూ ఏమీ లేదు. అట్లా చాలా ప్రశాంతంగా అనిపించింది నైట్ పూట అట్లా టెంపుల్లో వ్యూ అంతా అసలు ఎంత బాగా అనిపించిందో. నిజంగా ఇది స్పెషల్ దివాళీ అనుకోవాలి. కేదార్ స్వామివారి దర్శనం ఎంత ప్రశాంతంగా అయిందో, ఎప్పుడు ఇంత బాగుండదనమాట. చాలా జనాలు ఉంటారు కాబట్టి మళ్ళీ మార్నింగ్ ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్దామంటే మార్నింగ్ టైంలోనే ఎక్కువ వెళ్తాం కాబట్టి అప్పుడు కూడా ఎక్కువ ఉండదు. ఇట్లా ఈవినింగ్ టైంలో నైట్ పూట టెంపుల్ని చూస్తూ ఆ నందీశ్వర స్వామి నుండి గుడి అంతా చూస్తూ ఉంటే అయితే లైట్ల వెలుతురులో చాలా బాగా అనిపించింది. అసలు కాసేపు అందరం అక్కడే కూర్చున్నాం. ఇక ఎందుకు వెళ్ళడం ఎందుకనేసి అక్కడే కాసేపు టైం స్పెండ్ చేసాం. పిల్లలు మేము అన్ని కొంచెం సెల్ఫీలు అట్లా తీసుకొని ఫొటోస్ తీసుకొని కాసేపు అక్కడే ఉన్నాము. ఇక్కడ టెంపుల్ వెనకాల ఈ చెట్టు ఉంటుందండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం ఇట్లా, ఇక్కడ చిన్న శివలింగం లాగా ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ఈ చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఇక్కడే కొబ్బరికాయలు కొట్టడం ఇట్లా అన్నీ అదే అన్నమాట. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళాం, కానీ అక్కడ వీడియో ఏం తీయలేదండి, ఎందుకంటే లోపలికి ఫోన్ అలో లేదు. నెక్స్ట్ ఇక్కడ 1000 పిల్లర్స్ కట్టారండి. మొన్ననే ఈ మధ్య కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. అది కూడా చూద్దామనేసి లోపలికి వెళ్ళాము. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇది ఇందులో స్వామివారు ఉండరు, కానీ జస్ట్ పిల్లర్సే ఉంటాయి. అందరూ చూడడానికి బాగుంటుంది. 4 ద్వారాలు ఉన్నాయి, మధ్యలో పిల్లర్స్ ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్గా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలామంది ఫొటోస్ దిగడానికే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారన్నమాట. ఇక స్వామివారి దర్శనం అయితే అయిపోయింది.